వీణవంక మండలంలోని వల్బపూర్ గ్రామంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అభయాంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవాల్లో భాగంగా కొదుమగుళ్ళు శ్రీధరాచార్యులు నరసింహాచార్యులు ఆధ్వర్యంలో ఆదివారం విశ్వస్వేకారాధన, వాసుదేవ పుణ్యవాచనం, రక్షాబంధనం, కుంభ ఆవాహన ఆరాధనతో పాటు లక్ష్మీ నరసింహ వాహనం అంగరంగ వైభవంగా వేద మంత్రోచ్చారణల మధ్య ఘనంగా నిర్వహించారు. సోమవారం సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. కళ్యాణంలో కూర్చున్న దంపతులు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించి రసీదు తీసుకోవాలని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ద్వితీయ వార్షికోత్సవాల సందర్భంగా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అప్రవేశంతర విశ్వాని భేషజా స్వస్తి. సూత్రాన్ని అవరాజిత మంత్రం జపేద్. ఓం నమో భగవతే అనంతాయ సుగంధక్షీరముదానవర అనయా కృత సూర్యగ్రహవనేన ధ్యానం కుర్యాత్. అందరూ నమస్కారం చేసుకోండి. ఓం గణానాం దేవా గణపతిం భవామహే కవిం కవీనాం భవశ్రవస్తమో. నమో మంత్రిణే వాసే రక్షాణాం ప్రియరుక్తః తే సూర్యాయ క్రందయతే భక్తీనాం ప్రియ నమస్కారః. సౌరాంబరధారిణీం వరసుధా భూతాం త్రినేత్రోజ్వలా. కరిష్యే కరసేవ గంధ పుష్ప అక్షతే ప్రత్యక్షయేత్. మీ నీళ్ళ చెంబులలో కొన్ని అక్షతలు, పసుపు, కుంకుమ. ఓం ఆకృష్ణే సావర్తమానమేధేన్నమృతం మర్త్యంచ. ఓం ఆకృష్ణే సావర్తమాన.